CMR shopping mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే spot gifts.
Wow! I got it! I got it!
ఏయ్, ఎక్కువగా అరవకు, బయట విన్నవాళ్లు పిచ్చి పట్టింది అనుకుంటారు.
ఎవరేమనుకున్నా సరే ఇంతకంటే గట్టిగా అరుస్తాను. విష్ణుమూర్తి! ఇలాంటి టైంలోనూ ఉండవు.
అసలు విషయం ఏమిటి బోల్?
మద్రాస్ ఫర్టిలైజర్స్ ఫ్యాక్టరీలో మా ఫ్రెండ్ పార్థసారథి ఉద్యోగం ఇప్పించాడు. నెలకు జీతం ఎంతో తెలుసా? 4000 రూపాయలు. రేపే మద్రాస్ వెళ్ళాలి. వెంటనే ఉద్యోగంలో జాయిన్ అయ్యి ఆ ఉద్యోగాన్ని అడ్డం పెట్టుకుని వాడిని ఎక్కడైనా లోన్ ఇప్పించమంటాను. ఆ లోన్తో నా చెల్లెలకు ఆపరేషన్ చేయించాలి. అబ్బా, నీ గొడవ వదిలింది.
మరి నేను
ఇంకా నిన్ను డబ్బు కోసం అడ్డం పెట్టుకోవాల్సిన అవసరం నాకు లేదు.
నన్నేం చేయమంటావు?
I don't know,
నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
ask Vishnumurthy.
ఎవరిని అడగడానికా నేను నీ దగ్గర ఉన్నది? కేవలం డబ్బు కోసమే నన్ను ఇక్కడ తీసుకొచ్చింది. నేను వెళ్ళాలంటే మీరు నన్ను ఆపగలరా? నేను కావాలనే ఇక్కడున్నాను.
ఉంటే ఉన్నావులే, ఇప్పుడు వెళ్ళిపో. కావాలంటే మీ నాన్న దగ్గర సారీ చెప్పుకుంటాను.
ఇదిగో, నేను అసలే తిక్కదాన్ని. తిక్కరేగిందంటే మంచిదాన్ని కూడా కాదు. నేను ఇక్కడ ఎందుకున్నాను, నీతో ఎందుకు చనువుగా ఉన్నాను, మనం కలిసి మాట్లాడిన మాటలకు అర్థం ఏమిటో నాకే కాదు నీకు తెలుసు.
నాకు తెలియదు, నీకు తెలిస్తే చెప్పు.
నీకు తెలుసు, నీ నోటితోనే చెప్పాలి. లేదా ఈ క్షణమే నీ కళ్ళ ముందు చస్తాను.
ఒకరి నిర్ణయం ఆపడానికి నేనెవరిని?
నేను చస్తానంటే కూడా నీకు బాధగా లేదా?
నువ్వు చావని నాకు తెలుసుగా.
ఏ,
నువ్వు ప్రేమించిన నేను బతికే ఉన్నానుగా
నువ్వు నన్ను ప్రేమించలేదుగా
అని నువ్వు నన్ను అడగలేదుగా. నువ్వు అడగకుండా నేను అడిగితే అసలే తిక్కదానివే, నన్ను కొట్టేస్తే.
ఏమండి,
శీలవతి, వద్దు వద్దు, అలాగే మ్యాటర్ అర్థమైంది చాలు.
క్షమించండి.
వచ్చావురా నాయనా, ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి.
ఆగు మావయ్య, కూర్చోండి మావయ్య.
బాబు మజ్జిగ తేనా?
ఉండండి అత్తయ్య, ఏకంగా భోజనమే వడ్డించేస్తాను.
అబ్బా, ముందు కాఫీ ఇవ్వండి.
ఆగండి, ఇప్పుడు నేను చెప్పేది ఏమిటంటే,
అయ్యో కాస్త ఉండండి. ప్రియమైన నా కుటుంబ సభ్యులారా, అప్పుడు ఆ అనావృష్టి ఇప్పుడు ఈ అతివృష్టి రెండూ మంచివి కావు. మధ్య తరగతి మనిషి ఎత్తుకి పల్లానికి మధ్య ఎదిగి ఎదగని మనిషి. పైనుంచి చూసేవాడికి కింద కనిపిస్తాడు, పల్ల నుంచి చూసేవాడికి పైన కనిపిస్తాడు. అతను రెండు చేతులు చాచి అంతస్తులు అందుకోలేడు, ఒక్క చెయ్యి చాచి అడుక్కోను లేడు. నేను చెప్పేది ఒక్క మన కుటుంబం గురించే కాదు, మనలాంటి కుటుంబాలు ఈ దేశంలో లక్షోపలక్షలు. ఓ మధ్యతరగతి మనిషిగా మాలాంటి కుటుంబ సభ్యులు 50 మందిని నమస్కరించి అడిగేది ఒక్కటి, ఇంటి యజమాని ఇంటికి చేరుకోగానే అతను నాలుగు ముద్దలు తిని కడుపు చల్లార్చుకునే వరకు సమస్యలతో వేధించకండి, ప్రశాంతంగా ఉండనివ్వండి. సమస్యల్ని ఎదుర్కొని పరిష్కరించే మనోధైర్యాన్ని అతనికి ఇవ్వండి. సమస్యలతో మాత్రం భయపెట్టే.
డాక్టర్ గారు, అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశారు. చెల్లికి ఎలా ఉంది?
ఏం కంగారు లేదయ్యా, రేపు ఉదయం మీ చెల్లికి ఆపరేషన్ ఫిక్స్ చేశాం. ఆ విషయం చెప్దామని ఫోన్ చేశాను.
సారీ సార్, మీరు ఆపరేషన్ అడిగిన డబ్బు నేను ఇంకా కూడబెట్టుకోలేకపోయాను.
డబ్బు ఏర్పాటంతా నిన్నే జరిగిపోయింది. ఇక మీ చెల్లికి ఏ ప్రమాదం లేదు.
నాకు తెలియకుండా ఎవరు డబ్బిచ్చారు? ఎక్కడి నుంచి వచ్చింది?
ఆ ఏర్పాటంతా ఆమె చేసింది.
అవును, ఆ రోజు నేను ఫోన్లో మాట్లాడింది ఇదే.
Thank you. పదండి, వెళ్ళి చెల్లాయించొద్దాం.
కమాన్.
రా.
హలో.
హలో సాబ్.
ఎస్.
మీ అమ్మాయి దొరికింది. కథ వేరేలా ఉంది. వాడు బ్లాక్ టైగర్ కాదు, రెడ్ టైగర్ కాదు, ఒట్టి హోటల్ సర్వర్. వాణ్ణి మీ అమ్మాయి ప్రేమించింది. ఇప్పుడు ఎలా ప్రొసీడ్ అవ్వమంటారు?
కరీం భాయ్, నీ రేటు పెంచుతున్నాను. నిన్నటి వరకు ఇది నా కూతురి సమస్య, ఈ వేట నుంచి ఇది నా కుటుంబ సమస్య, నా పరువు ప్రతిష్టల సమస్య. 24 గంటల్లోగా వాడి శవం నాకు కనిపించాలి.
ఓకే సాబ్.
మొత్తానికి మా చెల్లెమ్మకు ఆపరేషన్ జరిగిపోతుంది.
నీ మనసు మంచిది, అందుకే సమయానికి డబ్బు వచ్చింది.
కరెక్ట్ బాబాయ్, రేపు ఆపరేషన్ జరిగిపోతుంది. వారం రోజుల్లో మా చెల్లెమ్మకు నయం కూడా అయిపోతుంది.
అప్పుడు ఎంచక్కా మనం అందరం హాయిగా ఉంటాం. ఏమా, నువ్వేమంటావు చెప్పు.
అవును, నా ఆపరేషన్కి అయ్యే డబ్బు గురించి మీరు ఎటువంటి తప్పు చేయలేదు కదూ? చెప్పండి. నా ఆపరేషన్ డబ్బు కోసం మీరే తప్పు చేయలేదని నా మీద ఒట్టేయండి. అప్పుడే నేను ఆపరేషన్కి వెళ్తాను.
లేదమ్మా.
మరి నా మీద ఒట్టే చెప్పండి.
మేమెప్పుడైనా తప్పుడు పని చేస్తే ఇంకెప్పుడు నా మొహం నీకు చూపించను అని ప్రొట్టేసి చెప్తున్నా.
అవును, మేము తప్పుడు పని చేస్తే మా మొహం ఎప్పుడూ చూపించని చూపించాం. నీ మీదొట్టు.
టైగర్ బాబు, ఆ వినాయకుడు నిన్ను రక్షించుగాక. చూడు, నువ్వు మారు మాట్లాడకుండా కుక్క పిల్లలాగా మేము ఎక్కడికి రమ్మంటే అక్కడికి రావాలి. లేకపోతే నీ చెల్లెలికి ఆపరేషన్ చేయటానికి వెళుతున్న డాక్టర్ హాస్పిటల్కి ప్రాణాలతో వెళ్ళడు. జై జై వినాయక.
ఈ రాంబాబు ఎక్కడికి వెళ్ళాడమ్మా? ఆపరేషన్ చేసే టైం అయింది. ఆపరేషన్ టైంకి దగ్గరుండి తీరాలని మరీ మరీ చెప్పాడు డాక్టరు. ఆన్లైన్ ఆపరేషన్ చేయించుకున్నాను మరాయిస్తోంది సీత.
పొద్దున్నుంచి చాలా బెంబేలుగా ఉన్నారు, నాకు ఏమీ చెప్పలేదు.
ఏమండి ఏమండి ఏమండి, మన రాంబాబుని ఎవరో రౌడీ వ్యాన్లో ఎక్కించుకొని వెళ్ళిపోతున్నారండి. నేను పరిగెత్తాను కానీ దొరకలేదు.
ఇది ఎవరిదో కాదు, మీ నాన్న చేసిన పని.
డాడీ, డాడీ, డాడీ!
అమ్మా అలక, వచ్చావా? ఎన్నాళ్ళయిందే నిన్ను చూసి.
అమ్మా.
Welcome baby, బాగున్నావా?
డాడీ, రాంబాబుని ఏం చేశారు?
విశాల, అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళి రెస్ట్ తీసుకుంటుంది.
రాంబాబు ఎక్కడా అని అడుగుతున్నాను.
వాడెక్కడున్నాడో నాకు తెలియదు, కానీ ఏమవుతాడో మాత్రం తెలుసు.
ఏంటి మీకు తెలిసింది?
ఇంకా కొన్ని క్షణాల్లో వాడు ముక్కలు ముక్కలవుతాడు.
డాడీ, వాళ్ళు నన్ను కిడ్నాప్ చేశారనేగా మీ కోపం? అది నేను చేసిందే. మీరు డబ్బు నాకు ఇవ్వటం లేదని వాళ్ళతో నేను పట్టుబట్టి గొడవ చేయించాను, అంతేగాని వాళ్ళు తప్పేం లేదు. ప్లీజ్ డాడీ, నా మాట వినండి, అతన్ని ఏం చేయకండి.
పిచ్చిదాన, వాడు నిన్ను కిడ్నాప్ చేశాడని తెలిసాక నిన్ను రక్షించుకోవాలని అనుకున్నాను. కానీ వాడు నిన్ను ప్రేమించాడని కూడా తెలిసాక వాణ్ణి లోకంలోనే లేకుండా చేయాలని నిర్ణయించుకున్నాను. ఆఫ్టర్ ఆల్ ఒక హోటల్ సర్వర్ నిన్ను ప్రేమించటమా?
డాడీ, ఆ సర్వర్ తోటే నీ కూతురు 15 రోజులు రాత్రి పగలు ఒంటరిగా గడిపింది. అతని దగ్గర నేను చెడిపోయి ఉంటే నువ్వేం చేయగలవు?
అదేమంత కష్టమైన పని కాదు బేబీ. డబ్బు ఎంత పెద్ద తప్పునైనా కప్పిపుచ్చుతుంది.
ఆ డబ్బు మీ తప్పుల్ని కప్పిపుచ్చుతుంది, మీరు చేసే అన్యాయాల్ని న్యాయంగా మారుస్తుంది. ఎందుకంటే అది డబ్బు గనక. కానీ సార్, అంత పవర్ఫుల్ డబ్బుని నేల మీద జల్లి గుప్పెడు ధాన్యం పండించగలరా? చనిపోయిన మనిషికి ఊపిరిపోయగలరా? No sir. డబ్బుకు లోకం దాసోహం అనుకునే మీ బోటుగాళ్ళకి డబ్బే సర్వస్వం కావచ్చు, గాని మానవత్వానికి పట్టాభిషేకం కట్టాలనుకునే మా బోటుగాళ్ళకి డబ్బు అనేది కేవలం రంగు రంగుల చిత్తు కాగితం.
ఆ చిత్తు కాగితాల కోసమేగా నా కూతుర్ని కిడ్నాప్ చేసి అడ్డదారిలో డబ్బు గుంజాలని ప్రయత్నించావు.
పెద్ద పుల్ని కొట్టాలనే వేటగాడు కూడా చాటు నుంచే కొడతాడు, ముందు నుంచి కొట్టడు. మా ముందున్న సమస్య మాకంటే చాలా బలమైందని తెలిసినప్పుడు మేము దొంగ దెబ్బే తీయాలి సార్.
క్షమించరాని తప్పు చేసింది చాలక ఇంకా నన్నే ఎదిరించి మాట్లాడుతున్నావా?
ఎదురించడమే కాదు, ఇప్పుడు మా రాంబాబు ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు నిజం చెప్పండి.
ఆ దేవుడు దిగి వచ్చినా చెప్పను.
నిలువెల్లా అన్యాయాలతో నిండిపోయిన మీ చేత నిజం చెప్పించడానికి ఆకాశం నుంచి ఆ దేవుడే దిగిరానక్కర్లేదు. తెగిస్తే ఆ దేవుడు పేరు పెట్టుకుని ఈ విష్ణు ముట్ట చాలు. ఈ వేళ నుంచి అయినా నిన్ను ప్రేమించే నలుగురు మనుషుల్ని సంపాదించుకో. ఎందుకంటే ప్రపంచ విజేతను కావాలని విర్రవీగి నాలుగు గోడల మధ్య పిరికి చావు చచ్చిన హిట్లర్ కంటే నువ్వు గొప్పవాడివి కావు.
నేను చెప్తాను బాబు, ఆయన కరీంతో మాట్లాడుతుండగా విన్నాను. ఇదంతా గోదావరి ఒడ్డునున్న మా కంపెనీలో జరగచ్చని అనుమానం.
Thanks అమ్మా.
డాడీ, నువ్వెంతటికైనా సమర్థుడివి. రాంబాబు తప్ప మీ ఆస్తులు అంతస్తులు నాకు అక్కర్లేదు. రాంబాబుకి ఏమైనా జరిగితే నీ కూతురు కూడా చచ్చిందనుకో.
హే, నేను వచ్చానుగా, డాక్టర్ని విడిచిపెట్టండి. అవతల చెల్లెల ఆపరేషన్ టైం అవుతోంది.
నువ్విక్కడ చావాలి, నీ చెల్లెలు అక్కడ చావాలి. అందుకే ఆపరేషన్ చేసే డాక్టర్ కూడా ఇక్కడే ఉండాలి. <laughs>
డాక్టర్, మీరు పారిపోండి.
సిస్టర్, నాకు ఆపరేషన్ జరిగి 10 రోజులైంది. అందరూ వస్తున్నారు కానీ అన్నయ్య అంకుల్ ఇక్కడికి రాలేదు. ఏ సిస్టర్ చెప్పు sister. Doctor uncle, doctor uncle, doctor uncle,
ఏమైందమ్మా?
doctor uncle, వాళ్ళెవ్వరు ఏమీ చెప్పట్లేదు. అన్నయ్య గురించి మీరేమి చెప్పండి అంకుల్. అన్నయ్యకి ఏమైంది చెప్పండి అంకుల్.
మనం అనుకున్నది ఒకటి జరిగేలోగా అనుకోని లక్ష జరిగిపోతాయమ్మా. నీ సుఖం కోసం, నీ బ్రతుకు కోసం, ఈ క్షణం కోసం ఎంతో విలవిల్లాడిన ఆ మనసు ఎందుకో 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 కనిపించకుండా పోయిందమ్మా.
నాకు అన్నయ్య కావాలి, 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 నాకు అన్నయ్య కావాలి.
బేబీ ఆగమ్మా, ఊరుకోమ్మా. బేబీ చెప్పిన మాట వినమ్మా, నువ్వు రెస్ట్ ఆగమ్మా, ఊరుకో.
అమ్మా సీత,
అమ్మా సీత, నేనమ్మా అన్నయ్యని.
నేనేనమ్మా బాబాయ్.
ఇదేంటి?
నీ ఆపరేషన్ డబ్బు కోసం మేము ఏదైనా తప్పు చేస్తే మొహం చూపించమని ఒట్టేశాంగా.
అందుకని మా మొహం నీకు కనిపించకుండా నీ మొహం చూసే ఏర్పాటు చేసుకున్నాం.
ఏంటే మీరు చేసిన తప్పు? కాబోయే పిల్లలు నువ్వు కిడ్నాప్ చేసావు అంతే. ఆడపడుచుగా అమ్మాయి డబ్బులు ఇచ్చుకుంది అంతే. స్నేహితుడి కోసం గోదావరికి తెలియకుండా బ్రిడ్జి నమ్మేశాడు అంతే. ఈ మాత్రం దానికే మీరు ఇలా కుండలేసుకుని తిరుగుతూ ఉంటే మిగతా లోకం అంతా ఎలా ఉండాలో ఒకసారి ఊహించండి.
నవ్వుకోండి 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 నవ్వుకోండి, అనుభవాల లోతుల్లో ఆనందం తవ్వుకోండి, సంతోషం నింపుకోండి, సమస్యల్ని చంపుకోండి, నవ్వుకోండి నవ్వుకోండి నవ్వుకోండి.